మీ సోదరిమణి రాశి ప్రకారం ఆమెకు ఏ బహుమతి ఇవ్వాలో తెలుసుకోండి. మేషం, వెండి పాత్రలు, ఎలక్ట్రానిక్ వస్తువులు. గులాబీ, ఎరుపు, క్రీం రంగు దుస్తులు. వృషభం, దుస్తులు, ఆభరణాలు, మిఠాయిలు. క్రీం, నీలం, ఆకుపచ్చ దుస్తులు. మిథున రాశి, బంగారు ఆభరణాలు లేదా డబ్బులు. ఆకుపచ్చ, పసుపు, క్రీం రంగు దుస్తులు. కర్కాటక రాశి, వెండి ఆభరణాలు, గృహ ఎలక్ట్రానిక్ వస్తువులు, క్రీం, ఎరుపు, పసుపు రంగు దుస్తులు. సింహరాశి, రాగి పాత్రలు, ఎరుపు, ఆకుపచ్చ దుస్తులు. కన్యారాశి, శ్రీ గణేష్ విగ్రహం, బంగారు ఆభరణాలు, ఆకుపచ్చ, క్రీం, పసుపు రంగు దుస్తులు. తులరాశి, దుస్తులు, కాస్మోటిక్స్, అలంకరణ వస్తువులు, క్రీం, నీలం, ఆకుపచ్చ రంగు దుస్తులు. వృశ్చిక రాశి, ఎలక్ట్రానిక్ పరికరాలు, బంగారు ఆభరణాలు, ఎరుపు, పసుపు, ఎరుపు రంగు దుస్తులు. ధనుస్సు, బంగారు ఆభరణాలు, నగదు, పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు దుస్తులు. మకరం, దుస్తులు, వాహనాలు, నగదు, నీలం, క్రీం, ఆకుపచ్చ రంగు దుస్తులు. కుంభం, సౌందర్య వస్తువులు, పాదరక్షలు, నీలం, క్రీం రంగు దుస్తులు. మీనం, బంగారు ఆభరణాలు, వెండి పాత్రలు, పసుపు, ఎరుపు రంగు దుస్తులు. పైన చెప్పిన ప్రకారం మీ చెల్లి లేదా అక్క ఏ రాశికి చెందినదో వారికి తగ్గ బహుమతులు కొనుక్కుంటే మంచిది. ఇది వారికి ఎంతో మేలు జరుగుతుంది.